దత్తాత్రేయాయ నమః. వందే దత్తం జగద్గురు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ రోజున మనం అశ్విని నక్షత్రం గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ అశ్విని నక్షత్రం ప్రథమ పాదం కుజ భగవానుడి యొక్క తర్కాంశకు చెంది ఉంటుంది. పరస్త్రీ రతులు, భోగులు, వైభవమైన జీవితం గడుపుతారు. చేతివాటం కూడా ఉంటుంది. అశ్విని నక్షత్రం రెండవ పాదం శుక్రుడు భోగాంశ కావడం వల్ల ధర్మాత్ములు, తేజోవంతులు, ధనధాన్య వృద్ధి కలవాళ్ళుగా ఉంటారు. అశ్విని నక్షత్రం మూడవ పాదం బుధుని యొక్క విచక్షణాంశ చెందిన అవడం వల్ల భోగులు, వైభవవంతమైన జీవితం గడుపుతారు. యుద్ధాలలో ఆరితేరిన వారు, గెలుపొందే వాళ్ళుగాను ఉంటారు. ఇక అశ్విని నక్షత్రం నాలుగో పాదం చంద్ర భగవానుడి యొక్క ధర్మాంశకు చెందినది. వీరు దైవ పూజా తత్పరులు, నిత్య ధర్మ కార్యాచరణందు నిమగ్నమవుతూ ఉంటారు. వీరికి సంతాన సంబంధమైన సమస్యలు, జ్ఞానేంద్రియ సమస్యలు, నపుంసకత్వం ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ అశ్విని నక్షత్రం వారు గురించి మనం ప్రథమ పాదానికి సంబంధించినంత వరకు ఇది పితృగండ దోషం కింద పరిగణించాలి. ఈ దోషం 3 మాసాల వరకు ఉంటుంది. సువర్ణ దానం చేయడం వలన ఇది దోషం నివృత్తి కాగడానికి అవకాశం ఉంది. ఒకటో పాదము విశేషమైన దోషం ఒకటి చోగా యథావిధిగా హోమశాంతి తప్పక ఆచరించాలి. మిగిలిన పాదముల వారికి సామాన్య శాంతి చేయుట అతి ముఖ్యంగా భావించండి. అశ్విని నక్షత్రమునందు పుట్టిన వారు ద్రవ్యవంతుడు, శౌర్యం కలవాడు, అందగాడు, ధనపతియు, సమర్థుడు అవుతాడు. క్రౌర్యం కలవాడు, గొప్ప శరీరం కలిగి ఉంటుంది.
ఇదే అశ్విని నక్షత్రంలో స్త్రీ రజస్వరాలైన మంచిది. సమయోచిత బుద్ధి కలిగి ఉంటుంది. విద్యా విషయాలు కలిగి అన్ని విషయాలందు కూడా బాగుగా గుర్తించబడుతుంది. అలంకార ప్రియుడు, సౌందర్యవంతుడు, ఉద్యోగరీత్యా రాణిస్తుంది. సూర్య ప్రార్థనలు, సూర్య భగవానుడి యొక్క ప్రార్థనలు చేసుకోవడం మంచిది. అశ్విని నక్షత్రం వారికి మనోబలం చాలా తక్కువగా ఉంటుంది. ఎప్పుడూ ఇతరులపై ఆధారపడుతూనే ఉంటారు. ధర్మ కార్యాలు చేస్తూ ఉంటారు. భవిష్యత్తు గురించి తొందరపడుతూ ఉంటారు. ఆకస్మికంగా ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంది. ప్రతి అంశమును కూడా విమర్శన దృష్టితో చూస్తూ ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. ప్రజాకర్షణ శక్తి ఉంటుంది వీరికి. రాజీలు సల్పుట యందు నేర్పరితత్వం ఏర్పడుతుంది. మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. భూత భవిష్యత్తు వర్తమానాలను తమ యొక్క ఆత్మ బలంచే గోచరమగుచుంటూ ఉంటుంది. మంత్రతంత్రములు, ఇంద్రజాలము, గ్రంథ రచన, సంగీత శాస్త్ర సంబంధ విషయాల యందు కూడా వీరికి ఆసక్తి మెండుగా ఉండగలదు. విద్యా విషయాలలో ఆసక్తి చాలా తక్కువగా ఉంటుంది. పరిశోధన యందు, చిత్రలేఖనమునందు, రసాయన శాస్త్రమునందు, హోణ విద్యయందు, కవిత్వం చెప్పుటయందు మంచి ప్రావీణ్యత సాధిస్తారు. జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది. 11వ సంవత్సరం, 16వ సంవత్సరం, 20వ సంవత్సరం, 25వ సంవత్సరం, 34వ సంవత్సరాలలో విజయాలు మంచి విజయం సాధిస్తారు. 12 లేదా 21వ సంవత్సరంలో విద్యా విషయాల యందు శరీర ఆరోగ్యం సహకరించక విఘ్నాలు సంభవించడానికి అవకాశం ఉంటుంది. శరీర ఆరోగ్య విషయంలో కూడా వీరు జాగ్రత్తగా ఉండాలి. ఉష్ణ శరీర వ్యాధి చేత వీరు ఎక్కువగా బాధలు గురవుతూ ఉంటారు. హృదయోగములు అలాగే 26, 35, 44 సుమారుగా ఈ సంవత్సరాల్లో ఆరోగ్యము విషయాల్లో అంత సహకరించదు. కాబట్టి ఆరోగ్యరీత్యా జాగ్రత్తగా ఉండాలి. వీరికి 99.9% 21వ సంవత్సరం దగ్గర నుంచి యోగ దశ ప్రారంభం అవడానికి అవకాశం ఉంటుంది. 43వ సంవత్సరం నుండి వీరు గౌరవ అధికారములు, స్థిరాస్తి అభివృద్ధి చేయు ప్రయత్నములు సంప్రాప్తమవుతూ ఉంటాయి.
వీరి జీవన గమనంలో 33వ సంవత్సరంలో ఒక ముఖ్యమైన మార్పు సంభవిస్తుంది. అదేవిధంగా వీరు ఈ అశ్విని నక్షత్రం వారు జాతి వైడూర్య బంగారం ధరించవలెను. అన్ని విధాలుగా బాగుండగలరు. లేత ఆకుపచ్చ, పసుపచ్చ, తెలుపు రంగులు వీరికి శుభప్రదమైన రంగులుగా భావించారు. జాతకరీత్యా చంద్రకేతు మహాదశలు యోగించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జనవరి, ఫిబ్రవరి, ఆగస్టు, జూలై నెలల్లో చిక్కులు, చికాకులు, పలు సమస్యలుతో కొంతపాటి నష్టం కూడా కలుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వీరికి తిరుగుటయందు అభిలాష ఎక్కువగా ఉంటుంది. దారిద్ర్యము సంభవించిన పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉంటారు వీరు. మొదటి సంవత్సరం అగ్ని సంబంధమైన ప్రమాదం జరగడానికి అవకాశం ఉంటుంది. మూడవ సంవత్సరంలో కడుపు నొప్పి, అజీర్ణం వల్ల, ఐదవ సంవత్సరంలో కంటికి సంబంధించిన విషయాల్లోని, ఆరవ సంవత్సరంలో కుటుంబ సంబంధమైన విషయాల్లో నష్టం జరగడానికి అవకాశం ఉంటుంది. 21 సంవత్సరములు అపమృత్యు దోషం అన్నది కనబడుతూ ఉంటుంది. ఈ 21వ సంవత్సరంలో ఆరోగ్య విషయంలో బహు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా వీరు భూగృహ లాభం ఉంటుంది. వ్యాపార వ్యవహారాలకి 52వ సంవత్సరం దగ్గర నుంచి చాలా బాగుంటుంది. వ్యవసాయం, ఉద్యోగరీత్యా లాభిస్తుంది. వీరు కేతు మహాదశలో జననం జరుగుతుంది. అనంతరము శుక్ర మహాదశ 20 సంవత్సరాలు, 6 సంవత్సరాలు సూర్య మహాదశ, 10 సంవత్సరాలు చంద్ర మహాదశ, 7 సంవత్సరాలు కుజ మహాదశ, 18 సంవత్సరాలు రాహుదశ, 16 సంవత్సరాలు గురు మహాదశ, 19 సంవత్సరాలు శని మహాదశ. వీరికి రవి భగవానుడు, చంద్ర భగవానుడు, గురు భగవానుడు శత్రువులు అవుతారు. కాబట్టి గురు బలం పెంపొందించుకోవడానికి వీరు దక్షిణామూర్తి ఆరాధన కానీ, ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ చేసుకోవడం వల్ల మంచి శుభకరమైన ఫలితాలు పొందుతారు. ఇది ఈ నక్షత్రం యొక్క ఫలితాలు మాత్రమే. మీ జనన కాల చక్రమునందు ఏర్పడే గ్రహస్థితి రీత్యా శత్రుత్వ మిత్రత్వాలు, అదేవిధంగా ఎక్కడి నుంచి ఎప్పుడు ఏ విధంగా ఉంటుంది అన్నది మీ వ్యక్తిగతమైన జాతకం పరిశీలించుకుంటే మీకు పూర్తిగా అవగతమవుతుందని మనవి చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆదిగురు దత్తాత్రేయ స్వామివారివి, శ్రీ దుర్గామల్లేశ్వర స్వామివారివి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దివ్య కృపా కటాక్షాలు మీకు తోడు నీడగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై గురుదత్త. వందే దత్తం జగద్గురుం. జై గురుదత్త.